మరి ముఖ్యంగా ఈ కొత్తగా కట్టడాలకు చేసేవాళ్ళు లేఅవుట్లలో ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ స్థలాన్ని వాళ్ళు ఉద్యానవనాలకి, ఆట స్థలాలకి ఉంచుతారంట. అంతర్గతంగా రోడ్లు వేసి ఆ రోడ్లని మెయిన్ రోడ్డుకి అంటే ప్రధాన రహదారికి అనుసంధానం చేసి బయటికి వెళ్ళేదానికి, లోపలికి వచ్చేదానికి ఆ ఏరియాని వాడతారు. కానీ ఈ స్థలాలు కూడా, ఈ లేఅవుట్లో వేసి ఈ స్థలాలు కూడా అభివృద్ధి చేయనీయకుండా ఆ ఆ లేఅవుట్కి అభివృద్ధి చేసే సమయంలో ఇక్కడ పార్కులు, ఆట స్థలాల్ని తీర్చిదిద్దాల్సి ఉంటే అవి చేయరంట. చేయకుండా ఆ స్థలాలను కూడా అక్కడ ఏదో ఒక బిల్డింగ్ కట్టేసి పర్చేజర్స్కి తెలియకుండా ఓనర్ చేతిలో పెట్టుకొని కొంతకాలం అక్కడ షాపులు నడిపించి తర్వాత అమ్మేస్తున్నారంట. సో ఎవరైనా సరే ఒక ప్లాట్ కొనుక్కునేవాడు ఖచ్చితంగా వాడు ఏం చేయాలంటే, ఇక్కడ లేఅవుట్కి ఎంత స్థలం ఉంది, రోడ్స్కి, ఇన్నర్ రోడ్స్కి ఎంత స్థలం ఉంది, ప్రధాన రహదారికి ఎంత స్థలం ఇచ్చారు, అంత స్థలంలో అవన్నీ కట్టారా లేకపోతే ఏమన్నా కబ్జా జరిగిందా, ఎవరికైనా అమ్మారా లేదా, ఇవన్నీ కూడా చూడాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే లేఅవుట్కి అనుమతుల్ని హెచ్ఎండిఏ ఇస్తుంది. కానీ హెచ్ఎండిఏ దగ్గర అనుమతులు తీసుకున్న తర్వాత మరి ఆక్రమణంగా అప్పటి వరకు తనఖాలో ఉన్నది కూడా తనఖా తీరిపోయిన తర్వాత కట్టడాలు కట్టేస్తున్నారు. దానివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. అంటే చాలా లేఅవుట్లో ఏంటంటే నా మాత్రంగా ఈ పార్కును చూపిస్తారు, లేకపోతే ఉద్యానవనం కింద చూపిస్తారు, కొంత లేక్ లాగా చిన్నది కట్టడి చేసేసి నా మాత్రంగా చూపించేసి పర్మిషన్లు తీసేసుకొని కట్టడాలు మొదలుపెట్టి వచ్చిన వాళ్ళకి ఏదో అమ్మి అమ్మే డబ్బులు ఇచ్చేసేసి మేనేజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా అది జరగదు. పది శాతంగా వాళ్ళ వదలాలి కదండి, పది శాతం వదలకుండా నాలుగు పాయింట్ ఐదు శాతమే వదులుతున్నారంట. వదిలేసి ఏదో విధంగా మేనేజ్ చేసి మిగతా భూమిని ఏదోలా మళ్ళీ సొంతం చేసుకుంటున్నారన్నమాట. ఇది లేఅవుట్లో ప్లాట్లు అయితే కొనుక్కుంటారో వాళ్ళకి ఒక అవగాహన లేనందువల్ల, చట్టం గురించి తెలియనందువల్ల వాళ్ళు కూడా దీన్ని క్వశ్చన్ చేయలేకపోతున్నారు. ఏ టెన్ పర్సెంట్ ఉండాలి కదా లేఅవుట్లో, రోడ్స్కి కానీ, పార్కులకు కానీ, లైబ్రరీకి కానీ, దానికి కానీ, ఇతర కామన్ ఫెసిలిటీస్ ఉన్న వాటికి అని వాళ్ళు అడిగి అలా చేయలేకపోతున్నారు అన్నమాట. ఇప్పుడు ఈ నేపథ్యంలో పార్కులు, ఆట స్థలాలు కబ్జాపై అయితే త్వరలో hydra కూడా దృష్టికి వచ్చింది కాబట్టి ఈ ఫ్లాట్స్లో కూడా చర్య తీసుకోవడానికి ఈ hydra కే కొంత చట్టం ద్వారా పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఒక ప్లాన్ జరుగుతుంది. కాబట్టి ఏ ఏ లేఅవుట్లలో దొంగతనంగా అక్రమంగా టెన్ పర్సెంట్ పెట్టకుండా ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంటే పెట్టి మిగతా స్థలాన్ని అక్రమంగా అమ్మేశారు. అదేవిధంగా గవర్నమెంట్ పార్కుల్లో బిల్డింగ్లు కట్టి తక్కువ ధరకి అమ్మి ఇప్పుడు దాన్ని రేట్లు పెంచి లక్షల రూపాయలు చదరపు గజం లక్ష రూపాయలకి అమ్ముతున్నారు. వాళ్ళందరికీ సంబంధించి కూడా public interest litigations, petitions file అవుతున్నాయి. తగు చర్యలు తీసుకొని అవన్నీ కూడా కూలగడితే చక్కటి వాతావరణంలో బిల్డింగ్స్ అనేవి ఏర్పడతాయని నేను నమ్ముతున్నాను.